మహాలక్ష్మి లాంటి ఆడపిల్ల కావాలని కోరుకునేవారు కొందరైతే, వంశాన్ని నిలిపే వారసుడుగా మగపిల్లవాడు కావాలని కోరుకుంటారు మరికొందరు. కోరుకున్న బిడ్డ పుట్టడానికి ప్రపంచవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో వివిధ పద్ధతులు ఆచరణలో ఉన్నాయి. ఆడ మగ లింగభేదానికి XY క్రోమోజోములు కలయికే ప్రధానం. వీటి కలయిక కోరుకున్న విధంగా జరిగేందుకు కొన్ని రకాల పద్ధతులను పాటిస్తున్నారు. మెన్సెన్స్ అయిన మొదటి 3 రోజులు వదిలి 4, 5, 8, 12, 14 ఇలా సంఖ్య రోజుల్లో కలిస్తే మగబిడ్డ అని, 5, 7, 9, 11, 13 ఇలా బేసి సంఖ్య రోజులలో కలిస్తే ఆడబిడ్డ కలగడానికి అవకాశం ఉంది. ప్రస్తుతం ఇదిలా ఉండగా అమెరికాకు చెందిన డాక్టర్ రోనాల్డ్ ఎరికన్స్ కొన్ని పద్ధతులను అనుసరించే వైద్యశాలలు సత్ఫలితాలను ఇస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ ప్రచారం ప్రకారం 75 నుండి 80% ఫలితాలు మగబిడ్డ విషయంలోనూ, 65 నుంచి 75% ఆడబిడ్డ విషయంలోనూ పొందుతున్నట్లు తెలుస్తుంది. కాగా డాక్టర్ నాన్సీ అలెగ్జాండర్ ఒక పద్ధతిని, ఫిలాడెల్ఫియాలో ఫెర్టిలిటీలో మరొక పద్ధతిని అనుకరిస్తూ కోరిన బిడ్డను పొందవచ్చని అంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇన్ని పద్ధతులు ఆచరణలో ఉన్నా ఖచ్చితమైన పద్ధతి అంటూ ఏమీ లేదు. ఒకవేళ తాము కోరుకున్న బిడ్డ కలగకపోయినా ప్రకృతి ధర్మంతో భగవత్ ప్రసాదమైన తమ బిడ్డను అక్కున చేర్చుకోవడం అన్ని విధాలా ధర్మం.